SIDAR, Society for Integrated Development and Research అనే ఆర్గనైజేషను ఒక స్టడీ చేపట్టడం జరిగింది. ఆ స్టడీకి ముఖ్య నేతృత్వం వహించిన వాళ్ళు బాలమోహన్ దాస్ గారు, రామకృష్ణరావు గారు, హరినారాయణ గారు, వీళ్ళతో పాటు మా కలీగ్స్ బుల్లయ్య కాలేజీలో పనిచేస్తున్న తవిట్ నాయుడు గారు, పవన్ కుమార్ గారు, వీళ్ళందరూ కలిసి స్టడీ చేపట్టడం జరిగింది. SIDAR ముఖ్య ఉద్దేశం విశాఖపట్నంలోనూ ఆంధ్ర రాష్ట్రంలోనూ అభివృద్ధి పరంగా జరుగుతున్న పరిణామాల గురించి అధ్యయనం చేసి, ఈ అధ్యయనంతో పాటు అవసరమైన మేరకు ప్రభుత్వానికైతేనేంటి, పరిశ్రమలకైతేనేంటి, ఏ విధంగా సహాయం అందజేయాలి, ఉపయోగపడే సూచనలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు మేము ముఖ్యంగా 3 మేజర్ స్టడీస్ చేసాం. ఎడ్యుకేషన్కి సంబంధించి 2 స్టడీస్ చేయడం జరిగింది. ఒకటి విశాఖపట్నంకి సంబంధించింది, రెండవది ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించింది. రెండవది విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషను, తర్వాత UNDP, United Nations Development Programme ఆ నేతృత్వంలో ఓ స్టడీస్ని స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ రెండు కాకుండా చిన్న చిన్న మిగతా స్టడీస్ కూడా కొన్ని చేయడం జరిగింది. నా అభిప్రాయంలో బుల్లయ్య కాలేజీలో SIDAR ఏర్పాటు చేయడానికి కారణం, ఏర్పాటు చేసిన తర్వాత SIDAR Bullayya కాలేజీకే కాకుండా కళాశాలలకు కూడా ఉపయోగపడే పద్ధతిలో సిడార్ని తీర్చిదిద్దడం జరిగింది. చాలా 2-3 ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేశాం కాలేజ్ టీచర్స్కి. రీసెర్చ్ మెథడాలజీ ప్రోగ్రాం కూడా ఒకటి చేశాం. ఆ రీసెర్చ్ మెథడాలజీ ప్రోగ్రాం అన్ని కళాశాల వాళ్లకు తీసుకురావడం జరిగింది. దీంతోపాటు కొన్ని లెక్చర్స్ SIDAR foundation lecture Padma Bhushan Rajireddy గారి చేత ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ప్రొఫెసర్ భానోజీరావు గారు 2-3 లెక్చర్స్ కూడా ఇప్పించడం జరిగింది. ఇవన్నీ బుల్లయ్య కాలేజీకి, తర్వాత ప్రిజం కాలేజీకి కాకుండా మిగతా కళాశాలల అధ్యాపకులకు కూడా ఉపయోగపడే పద్ధతిలో చేయడం జరిగింది.
బులై కాలేజ్ కరెస్పాండెంట్గా ఉన్నాను. పెద్దలు ప్రొఫెసర్ కేసీ రెడ్డి గారు ఒక ప్రత్యేకమైనటువంటి ఇన్స్టిట్యూట్ ఈ రీసెర్చ్ కోసం స్టార్ట్ చేస్తానన్నప్పుడు, మీకు తెలుసు బులై కాలేజ్ ఏంటంటే ఒక మామూలు ఎకనామిక్ స్టేటస్లో ఉన్న స్టూడెంట్స్ ఎంతోమంది ఇక్కడ చారిటబుల్ బేసిస్ మీద జరుగుతుంది కాబట్టి ఎన్నో వేల మంది స్టూడెంట్స్ చదువుతున్నారు. దానికి కొంచెం అడిషనల్గా ఇటువంటి మంచి కార్యక్రమం చేపట్టడానికి నాకు వారు అవకాశం ఇచ్చారు. అందుకోసం ఈ కాలేజీలో కనుక ఈ సెంటర్ పెడితే బాగుంటుందన్నప్పుడు వారు పెద్దలు, దాంతోపాటు ఇంతమంది vice chancellors, academicians, research people అంతా అసోసియేట్ అయ్యి విశాఖపట్నం అనే దాని మీద ఫోకస్ చేస్తూ విశాఖపట్నం అభివృద్ధికి కావాల్సింది ఏంటి అనేటువంటి విషయాలు స్టడీ చేస్తూ చేయటానికి సంకల్పించిన తర్వాత దాంట్లో పాలు పంచుకోవడానికి బుల్లయ్య కాలేజ్కి నాకు కలిగిన అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఇంతవరకు అనేక విషయాలు రీసెర్చ్ ప్రోగ్రామ్స్ కావచ్చు, మళ్ళీ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా చేపట్టడం జరిగింది. కానీ ఇప్పుడు జరిగిందల్లా కొంత మాత్రమే, ఇంకా ఎంతో ముందుకు రాబోతుంది. వీరు దాంతోపాటు అంతకుముందు State Council of Higher Education చైర్మన్గా ఉండటం వల్ల కానీ, గవర్నమెంట్కి అడ్వైజర్గా ఉండటం వల్ల కానీ, ప్రస్తుతం రాజీవ్ గాంధీ యూనివర్సిటీకి ఛాన్సలర్గా ఉండటం వల్ల కానీ, ఇంతమంది వైస్ ఛాన్సలర్స్ ఉన్నటువంటి అకాడమిక్ పరిచయాల వల్ల కానీ కాలేజీకి లబ్ధి జరుగుతుంది, విశాఖపట్నానికి కూడా లబ్ధి జరుగుతుందని నా నమ్మకం. అది జరుగుతుందనే దానికోసం అని చెప్పి మా అందరి కృషి. Thank you.
224 మంది ఎంప్లాయీస్ రెస్పాండ్ అయ్యారు. మేము దాదాపు 500-600 మంది పంపించాం, మేము వాట్సప్ రూపాన్ని పంపించాం. కానీ వాళ్ళు రెస్పాండ్ అయిన వాళ్ళు 224 people responded who are working in software. అది డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ ఉన్నారు, డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ గ్రూప్స్ ఉన్నారు. వాళ్ళు ఆ ప్రశ్నలకి సమాధానాలు ఇచ్చారు. దాన్ని ఈ రిపోర్టు ఇప్పుడే మా అధ్యక్షులు వారు రిలీజ్ చేశారు. ఇది పూర్తి రిపోర్ట్ ఇది. కానీ మీకు పూర్తి రిపోర్టు ఇవ్వలేదు. మీకు ఇచ్చే ఇంగ్లీషు తెలుగులో 2 పేజీల వరకే మేము నోట్ మీకు తయారు చేసి ఇచ్చాము. అందులో కాంప్రహెన్సివ్గా ఉన్నాయని మాత్రం మేము చెప్పలేము. చాలా వరకు సాఫ్ట్వేర్ రంగంలో వర్క్ ఫ్రమ్ హోమ్ చాలా బాగుంది, మేము బెనిఫిట్ అయ్యాము దీనివల్లనే చెప్పారు వారు. మేము హెల్త్ గురించి అడిగాము. కోవిడ్లో హెల్త్ ఇబ్బంది పడ్డామేమో కానీ వర్క్ ఫ్రమ్ హోమ్లో వల్ల మేము ఇబ్బందులు ఏం పడలేదు. మా ఇంట్లో ఉన్నవారు కూడా సంతోషించారు, మేము బయటికి పోకుండా ఇక్కడే ఉన్నామని, మా డబ్బులు చాలా మిగిలినాయి, ప్రొడక్టివిటీ కూడా పెరిగిందని వారు చెప్పడం జరిగింది.
SIDAR ద్వారా కొన్ని వర్క్స్ కూడా చేయడం జరిగింది. ఆ వర్క్స్లో ఇక్కడ మన విశాఖపట్నం రాబోయే కాలంలో దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది కాబట్టి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాటర్ బాడీస్ కూడా వాటి మీద వర్క్ చేయడం జరిగింది. ఉన్న 200 వాటర్ బాడీస్లో 70 వాటర్ బాడీస్ని మ్యాప్ చేయడం జరిగింది. తర్వాత ఈ కోవిడ్ వలన వచ్చే ఎన్వైర్న్మెంట్ ఎట్లా ఎఫెక్ట్ అయింది అనేది కూడా దానికి కూడా వర్క్ చేసాము. దాని రిపోర్ట్ కూడా ఉన్నది. ఇంకొక లాస్ట్ ఇదేంటంటే రాబోయే కాలంలో హిల్ స్లోప్స్, మనకున్న ఇక్కడ ఉన్న హిల్ స్లోప్స్లో ఏ రకమైన వీటికి మనం చేయగలము వాటి, ఎందుకంటే వర్షాలు ఎక్కువ పడతాయి, వర్షపాతాలు ఎక్కువ పడుతున్నప్పుడు ఏమైనా ప్రాబ్లం ఉంటుందా అనే విషయం మీద కూడా సమగ్రంగా మేము దాన్ని రిపోర్ట్ పరంగా తయారు చేస్తున్నాం.